భక్తజనుల సందోహం నడుమ సాగిన మురుమురు కొమరన్న జాతర సోమవారం సాయంత్రంతో ముగిసింది. గత 2 రోజులుగా మనిషిని దైవంగా కొలుస్తూ యాదవ కుల బాంధవులు భక్తుల కోలాటం నడుమ జరిగిన మురుమురు కొమరన్న జాతర సోమవారం సాయంత్రం ఘనంగా ముగిసింది. శనివారం సాయంత్రం స్వామివారి ఉత్సవ విగ్రహాలు, పూజా సామాగ్రిని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంకు తీసుకురావడంతో మొదలైన జాతర మొదటి రోజు ఆదివారం ఉదయం స్వామివారికి దిష్టి కుంభం, మైలలు తీయుట, సుంకుపట్నం, పెద్దపట్నం శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం కార్యక్రమాలు జరగగా సోమవారం వేకువ జాము నుండి 4 గంటలకు అగ్నిగుండం కార్యక్రమం భక్తుల భక్తిభావం నడుమ జరిపించారు. భక్తులు అశేషంగా అగ్నిగుండం కార్యక్రమంలో పాల్గొని అగ్నిగుండం గుండా నడుస్తూ ఆ స్వామివారి పట్ల భక్తిని చాటుకున్నారు. అగ్నిగుండం కార్యక్రమం అనంతరం భక్తులు శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకొని జాతరలో సంతోషంగా గడిపారు. మధ్యాహ్నం జాతర నిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ దంపతులు భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఏటా మురుమురు కొమరన్న జాతరకు భక్తుల సంఖ్య పెరుగుతూ శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటే మంచి జరుగుతుందన్న భావన ఏర్పడుతుందని అన్నారు. కోరిన కోరికలు తీర్చే మురుమురు మల్లికార్జున స్వామి జాతరకు విచ్చేసి ఆ స్వామివారి కృపా కటాక్షాలు పొందిన భక్తులకు గోపు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ ముర్మూర్ కొమురన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి వారి భక్త మహాశయులకు విజ్ఞప్తి. గత 2 రోజుల నుండి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం వేలాది భక్తుల సమక్షంలో శ్రీ జంగమ మహేశ్వరులైన భరత్ స్వామి వారి ఆధ్వర్యంలో, బొగ్గు భక్తుల మరి ఆధ్వర్యంలో నిన్న కన్నుల పండుగ విధంగా ఆ భగవంతుని కళ్యాణోత్సవం అతి వైభవంగా మరి వేల వేల భక్తుల సమక్షంలో డప్పు డోర్ల మరి వాద్యంలో ఎంతో తన్మయం చెందిన భక్తుల సమక్షంలో శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగిందని తెలియజేస్తున్నాం. మరి ఆ భగవంతుని కళ్యాణోత్సవం తర్వాత పెద్దపట్నం వేయడము, మైలలు తీయట, సుంకు బియ్యం ఇటువంటి మొదలగు కార్యక్రమాలు నిన్న నుండి జరుగుతున్నాయి. ఈరోజు ఉదయాన్నే 4:30కు మరి భగవంతుని కళ్యాణ అనంతరము అగ్నిగుండాలు తీయడం జరిగింది. అగ్నిగుండాలలో మరి వందలాది భక్తులు వాళ్ళ యొక్క భక్తిని నిరూపించుటకు అగ్ని ప్రవేశం చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే నిష్టగా ఉంటారో, భగవంతుని మీద భక్తి శ్రద్ధలతో ఉంటారో మరి అటువంటి వాళ్ళు ఈరోజు అగ్నిగుండంలో అగ్ని ప్రవేశం చేశారు. తదనంతరము మరి ఈ యొక్క జాతర కమిటీ ఆధ్వర్యంలో మరి భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా, అసౌకర్యం కలగకుండా తాగునీరు కానీ, విద్యుత్ కానీ, మరి 2 రోజుల నుండి భోజన సౌకర్యం కూడా ఉచితంగా ఏదైతే భక్తులు అంటే బోనాలు చేయని భక్తులు ఈ యొక్క అన్నదానంలో దేవుడి అన్నప్రసాదం తీసుకుంటారు. మరి.